సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పీక్లో దిగి పారిపోయి వచ్చా, ఎందుకంటే మనోడు చచ్చిపోయాడు. దిగంగానే అసలు గన్లే లేవు చాలామంది గారు ప్లస్, అందుకని వచ్చేసా. ఈడు కూడా ఉన్నాడు, ఈడ కూడా వీడికైతే హెడ్ షాట్లు పడ్డాయి రెండు. రష్ చేద్దాం మనమైతే. ఇదిగోండి ఇటు సైడ్ ఖాళీ ఉన్నట్టుంది. ఇదిగోండి ఇటు పోతున్నాడు. అసలు పట్టించుకోవట్లే నేను కొడుతుంటా పక్కన, పట్టించుకోకుండా పోతూనే ఉన్నాడు. ఇదిగోండి అటు ఇటు తిప్పిస్తూ ఉన్నాడు. ఫుల్ డ్యామేజ్, ఒక్క బుల్లెట్ అది అయిపోయాడు. వామ్మో, ఇటు ఆల్మోస్ట్ నాకు కొట్టేశాడు. 150 పడింది ఒక బుల్లెట్ కానీ అసలుకి లిటరలీ. సర్లే మనమైతే ఇంకా మెడికిట్టేద్దాం ఫాస్ట్గా. వీడు హంటు కొట్టాడు మనోడిని. పీక్లో చాలామంది దిగారు, నాకేం లూట్ దొరకలా, మనోడు చచ్చిపోయాడు దిగి దిగ్గానే. అందుకే ఇంకా పీక్ నుంచి పారిపోయి వచ్చా. ఇంక తప్పదు, అప్పుడప్పుడు తగ్గుండాలి, తప్పదు. మనమైతే ఇక్కడ లూట్ ఎరుకొని మళ్ళీ పీకులోకి వెళ్ళిపోయి పీకుని ఏలదాం. మనోడు మళ్ళీ చచ్చాడు. ఇదిగోండి ఈడే ఉన్నాడు. వీడికి ఫుల్ డ్యామేజ్, ఒక్క బుల్లెట్. ఇది డ్రాగ్ లేకాలి ఎస్కేఎస్. సర్లే మనమైతే ఆ డ్రాప్ ఉంది, డ్రాప్ పెడదాం ఫస్ట్. అసలు ఎన్నిసార్లు రేవేలు అర్థం కావట్లే. ఇది రెండోసారి ఎమ్మ దిగాము, రెండోసారి రెండు సార్లు తెచ్చాడు వీడు. సర్లే మనమైతే రేవే కొట్టేసాం. ఇక్కడ ఒక రోజా ఉంది ఎస్కేఎస్ మీద, అదే బెటర్ ప్రస్తుతానికైతే, ఎందుకంటే డ్రాగ్ బాగా లేచిద్ది. ఇదిగోండి ఈడు ఉన్నాడు, ఈడు నా ఇంట్లో ఉన్నాడు, ఆ బొడ్డు ఇంట్లో, ఆ చక్క ఇంట్లో ఉన్నాడు. ఇది వేద్దాం మనం అయితే, మన దగ్గర ఇది ఒక్కటే ఉంది. డ్యామేజ్ పడింది, పడింది, ముక్కో చూపిస్తుంది. వీడు బాంబులు వేస్తున్నాడు నా మీద రివర్స్లో. ఇంకా ఆడే ఉన్నాడు, ఆడు బయటికి రావట్లా. ఒక్కసారి బయటికి రారా, మనకు ఓపెన్ ఛాలెంజ్ ఇద్దాం ఒకసారి వెళ్ళి. ఇదిగోండి వచ్చాడు వీడు. వీడు నాకు, నేను నాకు, ఇదేమో మ్యాజిక్ నాకు అర్థం కాదు ప్రతిసారి. మనోడైతే ఫాస్ట్గా వచ్చేస్తున్నాడు. రే ఇట మంచిది, లేకపోతే నా టీం అయిపోయేది. వాడు గివప్ కొట్టేశాడు. మనమైతే 2 కిల్లు వచ్చాయి మనకైతే. యూఏవీలో ఏమన్నా చూపిస్తుంది, మనమైతే పైకి వెళ్ళిపోదాం. పైన ఉన్నాడు వాడు. మనోడి దగ్గర మార్కు అదిగోండి వాడు ఆడే ఉన్నాడు. 2 37 కిల్లు వచ్చింది కామెడీగా. కిల్ చోరీ చేసాం మనోడిది. వీడే అనుకుంటుంది అది చచ్చింది. నేను నాకయ్యా వాడు నాకే చూడండి, వాడే వీడు. మళ్ళీ దిగాడు చావటానికి. ఇంకేం చేస్తాం, కిల్లు 3 ఇచ్చాడు, వాడే 2 ఇచ్చాడు మూడిట్లో. మనమైతే ఇంకెళ్ళిపోవాలి మన కింగ్డమ్కి, పీక్కి. మనోడిని వాడు కొడుతున్నాడు. ఏడు కనపడదు, వాడు వాడు వస్తున్నాడు. వీడికైతే డ్యామేజ్ లైట్గా. బయటికి రారా, ఒక్కసారి బయటికి రారా, నీ పని చెప్పేస్తే గ్లోలు వల్ల కొడదాం ఫాస్ట్గా. వీడు రానే వాట్ల 99 పడింది హెడ్ షాట్. వీడు ఇంకా ఆడే నక్కాడు. మనమైతే రష్ చేద్దాం ఫాస్ట్గా. ఏడు అటు ఇటు తిరుగుతున్నాడు, మనోడిని కొడుతున్నారు మొత్తం కలిసి. ఇదిగోండి ఇటు పారిపోతున్నాడు. ఎమ్మిటి వెళ్ళిపోదాం మనమైతే. బా ఏమన్నా నక్కేవరా నువ్వు, మామూలు నక్కలు అసలుకి. సర్లే మనమైతే మెడికిట్టేద్దాం ఫాస్ట్గా. వీడు చూడండి ఆడాడ ఎగురుతున్నాడు ప్యాకేసి. మనమైతే పాలు కొట్టేసేద్దాం. ఇంకా ఈడోడు వచ్చాడు బ్యాక్ సైడ్, మనం నాకైపోయాం. గవాన మనోడు రోయ కొడితే మనం వాళ్ళిద్దరిని కొట్టేయచ్చు ఫాస్ట్గా. చాలే ప్యాక్ పడింది ఆటోమేటిక్గా. మనమైతే లేచి గబాని మెడికిట్టేద్దాం. అది ఏ వదులుదాం. ఏ ఈ బొక్క మన దగ్గర స్కానర్ ఉంది పైన.
ఇదిగోండి వీడు వచ్చాడు. వీడు అది వీడికైతే ప్లేన్ రెడ్ నెంబర్స్ పట్టి మనం నాకు చేశాడు రివర్స్లో పాపం. రివైవ్ కొట్టేసి వాడిని కూడా కొట్టేద్దాం మనం అయితే. ఇంకొకడు ఎవడో వచ్చాడు, గ్లూవాల్ వేసాడు. ఓరే నీ ఎన్ని వేస్తారా? వీడికైతే ఫుల్ డ్యామేజ్. హెడ్ స్ప్రే కొడదామంటే ఇది అసలు బాడీ మీదకి వెళ్ళిపోయింది. వాడిది బైజన్గా ఓన్లీ బాడీ చాలా ఇచ్చేసాడు మనకైతే. మనోడు కొట్టేశాడు. రివైవ్ కొడితే ఇంకా వాళ్ళోడు వాడు ఇంకోడు ఉన్నాడు నాకు తెలిసి, మ్యాక్సిమం వస్తూ ఉంటాడు. అదిగోండి వచ్చాడు కూడా వీడు. వీడికైతే డ్యామేజ్, మనోడు కిల్ ఎత్తేసాడు. ఇంకేం పర్లేదు, మనం బతికాము. టీమ్ స్పిరిట్ మామూలు లేదు, టీం వర్క్ మామూలు లేదు. ఇక్కడైతే నా మైక్ ఫుల్ ప్రాబ్లంగా ఉంది, మేమైతే కొత్తది కొనాలా. మనోడు రజ్ చేస్తాడు. ఇటు దిమిత్రి కొట్టేశాడు అప్పుడే. మనోడు ఒక నాక్ చేశాడు. మనం అయితే కిల్ చోరీలు చేద్దాం వెళ్ళి ఫాస్ట్గా. వీళ్ళు ప్యాక్ వేసారు, మనం ప్యాక్ ఎక్కుదాం. ఎవరని ఇద్దరు, ఒకడు కాదు, మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. అది ఒక నాకు, ఈడు కూడా నాకు, ఇద్దరు చాలే. 2 ఓసీ కిల్లు వచ్చినాయి, మొత్తం 6 కిల్లు వచ్చినాయి మనకైతే. మామూలుగా లేదు, కామెడీకి వచ్చినాయి 6 కిల్లు. 6 కిల్లులో నా 3, నేనే 3 కిల్ చోరీలు చేశాను. మనోడు ఇంకా మార్క్ వస్తుంది. వీడు వచ్చాడు, వీడికైతే డ్యామేజ్ లైట్గా అది ఇచ్చేసాం. ఇచ్చాడు మనం అయితే ఇచ్చాడు బాడీ షాట్. మనోడు దీన్ని కూడా కిల్ చోరీ అంటున్నాడు. ఇంకేం చేస్తాను నేను? ఇదైతే నేనే కొట్టా, మిగతా ఈ 3 కిల్ చోరీ చేసా. బ్యాక్ సైడ్ వాడు రివైవ్ పాయింట్ పడుతున్నాడు. మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోదాం. వెళ్ళేసరికి వాడిది అయిపోద్దేమో. మనోడు దాని మార్క్ వస్తుంది. ఏడీడు దగ్గర ఎవడు లేడు, బ్యాక్ సైడా. ఇదిగోండి కొట్టి పారిపోతున్నాడు, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాడు. పనికి రాదురా. మనమైతే బాడీ షాట్లు దింపేసాం. మనం నాక్ అయిపోయాడు, కిల్లు కూడా అయిపోయాడు. మనమైతే రివైవ్ కొడదాం ఫాస్ట్గా. వాడు రివైవ్ అయిపోయాడు, వాడు వాళ్ళ టీమ్మేట్లు రివైవ్ ఇచ్చేసాడు. ఈ ఆట మొత్తం నేను కిల్ చోరీలు చేస్తున్నా, మనోడికి ఏమో రివైవ్లు ఇస్తున్నా. చూసారా, బ్యాలెన్స్ చేస్తున్నా నేనైతే. ఇంకా ఇద్దరున్నారు ఇల్లు అయితే. మనమైతే కొడదాం వద్దా జోన్లోకి వెళ్ళిపోదాం, అర్థం కావట్లా. ఒకనైతే కొడదాం, ఎందుకంటే ఛాన్స్ ఉంది. ఇటు సైడ్ కూడా ఉన్నాడు. అదిగోండి అటు లూట్ బాక్స్లో లూట్ ఏడతాం మనోడు దాంట్లో. వాడు చూడు నేను చూసుకోకుండా స్టిల్ లూట్ ఆడుతున్నాడు అసలు వాడు. ఇదిగోండి ఏడే ఉన్నాడు. అది హెడ్ షాట్ పడింది. హెడ్ షాట్లు బాడీ షాట్లు మన ఆయన అయితే మనమైతే కొట్టేసాము. ఇంకా 9 కిల్లు కొట్టాము. మనమైతే జోన్లోకి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. మనోడు మళ్ళీ చచ్చాడు. మనమైతే రివైవ్ కొడదాం. ఈడెవడో ఉన్నాడు మూల. వీడికి MP40 full recall అయిపోతుంది. మనమైతే రివైవ్ కొడదాం ఫస్ట్, లేని పని రిస్క్. ఇప్పుడు ఈ పని చెప్పేద్దాం. మనమైతే కొంచెం లాంగ్ రేంజ్ తీసుకుందాం, ఎందుకంటే మన దగ్గర బ్లడ్ లేదు. ఈ డ్రాప్ షాట్ నొక్కుదాం, ఈడే వస్తాడు మ్యాక్సిమం. హెడ్ షాట్ అనేలోపు అది వీడికి హెడ్ షాట్లు పడ్డాయి. ఎలా కొడదాం అనుకున్నారు నువ్వు? మనమైతే సూపర్ మిడికిట్టేసి జోన్లోకి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. 10 కిల్లు కొట్టాం మనమైతే. ఇక్కడైతే జోన్లోకి వెళ్ళిపోదాం. వీళ్ళు చూడండి ఎట్ట కొట్టుకుంటున్నారు. ఇదేం లాగి పండుతుంది జోన్ అయితే. ఇదిగోండి ఈడెవడో ఉన్నాడు నా స్ట్రైట్ గోస్ట్ కింగ్ అనుకుంటా. ఇదిగైతే ఫుల్ రీకాల్ వీడు ఇచ్చేసాడు, నాకు అయిపోయింది నా పని. అయినా కానీ వీడికి మంచి డ్యామేజ్ ఇచ్చాం మనమైతే. కానీ బ్యాడ్ లక్, మనం ఏం చేయలేం. ప్రతిసారి ఇది నా లాస్ట్లో పోద్ది, నాకు ఇదే కోపం వస్తుంది. మనోడు రివైవ్ కొడితే బాగుంటుంది ఫాస్ట్గా. రివైవ్ అయితే వచ్చేసింది. ఆడ దిగినా కొట్టేస్తున్నారు వీళ్ళైతే. ఈడోడు వచ్చాడు బ్యాక్ సైడ్. మన దగ్గర గ్లూ వాళ్ళు లేవు.
వీడైతే కొట్టేద్దాం, బయటికి రారా. వీడు నాకు అయిపోయాడు, బ్యాక్ సైడ్ వాడు కొట్టేసినట్టున్నాడు. చార్లీ ఓసి కిల్లు వీడు కొట్టేశాడు. వాడు కిల్ చోరీ చేసినందుకు నా మీద రివెంజ్ తీసుకున్నాడు, కానీ మనం కిల్ చోరీ చేసాం. సర్లే మళ్ళీ రివైవ్ కొడితే బాగుంటుంది మనోడైతే. మనోడు రివైవ్ ఇచ్చేసరికి ఆట మొత్తం అయిపోయింది. ఈడోడో ఓపెన్ ఛాలెంజ్ పోయిస్తున్నాడు ఇందటి నుంచి. ఈకైతే ఇచ్చేద్దాం. ఇది అగ్గు బోరీకి అవుతుంది. ఇప్పుడు దాకా లాంగ్ రేంజ్ దొరకదు నాకైతే, ఎందుకు సైలెంట్గా ఉన్నాడు. ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం. మనమైతే ఫాస్ట్గా రష్ చేద్దాం. వీడికి ఇది వేద్దాం, నాకు అవుతాడు మ్యాక్సిమం. అది నాకు అయిపోయాడు. ఇంకా లాంగ్లో ఒక్కడున్నాడు, ఇంకిద్దరు వీళ్ళిద్దరే. సర్లే ఇంక మనమైతే వాడిని కూడా కొట్టేద్దాం. వీడికైతే ఇప్పుడు ఎట్ట ఉండాలంటే అట్ట కొడదాం. అసలుకి మర్చిపోకూడదు వీడిదైతే. ఇది చూడండి బాంబులు నెట్టేస్తున్నాడు. అది ఓవర్ డ్రాగ్ వెళ్ళిపోయింది, ఏం పర్లేదు. అది హెడ్ షాట్ పడింది వీడికైతే. ఇంకొక బుల్లెట్, అది టీం అయిపోయి అయిపోయింది. 13 కిల్లు BOOYAH కొట్టాం. సూసానం ఏమవుతుంది, కష్టపడి తీసాం, రక్తం చిందించాం దీనికోసం మనమైతే. సర్లే ఈ వీడియో కింద ఫ్రెండ్స్ మనమైతే రేపు కలుద్దాం. బాయ్.